Paadi Pantalu Channel వీక్షిస్తున్న రైతు సోదరులకు నమస్కారం. ఈనాటి అభ్యుదయ రైతుల పరిచయ వేదిక కార్యక్రమానికి కృష్ణా జిల్లా తోట్లవల్లూరు మండలం చాగంటిపాడు గ్రామానికి చెందిన అభ్యుదయ రైతు శ్రీ మర్రెడ్డి కోటేశ్వర రెడ్డి గారు Paadi Pantalu ఛానల్కి విచ్చేశారు. నమస్తే అండి.
నమస్తే అండి.
వీరు చెరుకు పంట సాగు చేస్తున్నారు. చెరుకులో వీరు ఆచరించే విధానాల గురించి తోటి రైతు సోదరులకు తెలియజేయవలసిందిగా కోరుచున్నాను.
చెరుకు రెండు ఎకరాలు వేస్తామండి. మామూలుగా జనవరి నెల, ఫిబ్రవరి నెల, మార్చి వరకు నాటుతాము. మామూలుగా దుక్కి దున్ని బోదులు వేస్తామండి. ఆ బోదులు ముప్పాతిక బోదులు ట్రాక్టర్తో వేస్తారు. వాటిలో సాళ్ళలో మేము విత్తనం నరుక్కొచ్చి ముక్కలు చేసి నాటుతామండి. రైతుల దగ్గరే ఉన్న తోటల్లోనూ లేకపోతే మా తోటలోనూ ఒక ఏడు నెలలు నుంచి తొమ్మిది నెలల లోపు ఉన్న విత్తనాన్ని ఆ తోటలో నుంచి నరుక్కొచ్చి దీంట్లో నాటుతామండి. దాన్ని మా కూలీల చేతే నరికించుకొచ్చి ఒక మూడు కనుపులు నాలుగు కనుపులు ముక్కలు లేడీసు లేకపోతే జెంట్స్ ఎవరు వస్తే వాళ్ళు లేబర్ నరుకుతారు. ముందల బోదుల మీద పరుస్తామండి దాన్ని. ఆ తరువాత నీళ్లు వదిలి తొక్కుతాం. మాది మెట్ట చేను, మెట్ట వ్యవసాయం కాబట్టి అలా చేస్తామండి. ముప్పాతిక బోదులు వేస్తామండి ట్రాక్టర్తో. ఒక అంగుళం అటు ఇటుగా పెడతారండి ట్రాక్టర్ వాళ్ళు బోదులు. అందులో మామూలుగా కొంచెం పెంటపోగు తోలుతామండి. అరటి తోట లెవెల్ ఎక్కువ ఉంటాయి మాకు కాబట్టి అక్కడ ఏమి వేయాల్సిన అవసరం లేదు. అదే మాగాణి లెవెల్ అయితే కొంచెం పెంటపోగు ఎకరానికి ఆరేడు బోళ్ళు తోలి దుక్కు చేస్తామండి. కలుపు మందులు అంటే నాటినాక చెరుకు మూలక ముందు అయితే గ్రామాక్సిన్ పెర్నాక్సిన్ కలిపి పిచికారి చేస్తే ఆ కలుపు మొక్కలు పోతాయండి. నెక్స్ట్ చెరుకు మొలిసినాక పులకతడి అనేది ఇరవై రోజుల నుంచి పాతిక రోజులు, నెల రోజులు అక్కడ ఉన్న నెలను బట్టి లోపు కలుపు వస్తుందండి. ఈ గ్రామాక్సిన్ కొట్టినా కూడా మళ్ళీ కలుపు వచ్చే గుణం ఉంది కాబట్టి అప్పుడు శంకార్ లాంటిది కొడితే చెరుకు ఎటువంటి ఎఫెక్ట్ ఉండదు, ఆ కలుపు మొక్కలు కూడా పోతాయి. ఇక ఆ తర్వాత నెల నెల పది రోజులు అయినాక బోది పగల కొట్టేస్తామండి. ఇంకా ఆ తర్వాత పెద్ద కలుపు రాదు, వచ్చినా కూలోళ్ళతో తీపిస్తాం. మామూలుగా కాంప్లెక్స్ ఎరువు వాడతామండి. ఒక శివరా మొదలు అన్నీ కలిపితే పది కట్టల వరకు పడిద్దండి ఎకరానికి. దాంట్లో యూరియా కూడా కొద్దిగా కలుపుతామండి, రెండు మూడు కట్టలు. ఆమదో పిండి కూడా వీలుని బట్టి కలుపుతామండి. ఆ బోది పగల కొట్టేటప్పుడు ఆ చెరుకు సాళ్ళల్లో పోస్తాం. జడకట్టు అంటే ఇప్పుడు చెరుకు తోట జనవరి పదిహేను ఇరవై తారీఖులు నాటితే మే ఇరవై నాటికి కొంచెం పెరుగుదల ఎక్కువగా ఉండి తోట తోట బలంగా ఉండదు. అరటి తోట లెవెల్ అయితే మే కల్లా వస్తుందండి. లేదంటే జూన్ పదిహేను అట్లా నాలుగు నెలల నుంచి ఐదు నెలలు, ఐదు నెలల పదిహేను రోజులు అట్లా చేలో ఉన్న సత్వాన్ని బట్టి అది కట్టుడికి వస్తుందండి. ఆ తర్వాత నెల రోజులు రెండో జడకట్టు వేస్తారండి. కేసీపీ వాళ్ళు మాకు కొంత ఆర్థిక సహాయం చేస్తున్నారండి చెరుకు నాటిన రైతులకి. దానివల్ల ఏంటంటే మాకు కొంచెం వెసులుబాటు ఉంటుంది. టన్నులు చెరుకు మనం తోలినప్పుడు టన్నుకి మూడు వందలు నాలుగు వందల రూపాయల కాడికి కౌలు చేసే రైతుకి ఇస్తారండి. చేను యజమాని కాకుండా ఈయనకు వచ్చేటాసి ఇస్తారు. ఒక రేటు ఫిక్స్డ్ చేసింది మాత్రం ఓనర్, అంటే చెరుకు ఓనర్ ఉంటాడు కదా, ఆయనకి ఇస్తారు. ఇలా జరుగుతుంది ప్రోత్సాహంగాను. మనం అరవై టన్నులు పండిస్తే ఎక్కువ డబ్బులు వస్తాయి, ముప్పై ఐదు పండిస్తే తక్కువ వస్తాయి. ఈ ఇచ్చిన డబ్బుల్లో దాన్ని మినాయించుకుని ఎక్కువ తక్కువ చూసుకుని తర్వాత పేమెంట్ ఇస్తారు. మొత్తం వాళ్ళు వచ్చి పక్వానికి వచ్చిందని మాకు తెలియజేస్తారు. మేము అప్పుడు పర్మనెంట్ ఇస్తాం, నరుక్కోండి అంటే మేము నరికి మిల్లుకు పంపుతామండి. శుభ్రంగా వాళ్ళే కాటా వేసి మాకు ఇన్ఫర్మేషన్ ఇస్తారు. ఆ తర్వాత మొత్తం తోలినాక ఆ పేమెంట్ ఒక వారం రోజుల్లో మా అకౌంట్లో పంపిస్తారు. ఈ మొక్క తోట నరికినాక దాని ఈల్ని బట్టి మేము పిలక తోటలు కూడా అట్టి పెడతామండి. ఇంకా కొంచెం ఒక పది టన్నులు తగ్గినా కానీ ముందల నాటే ఖర్చులు ఇవన్నీ కూడా తగ్గుతాయి. కొంచెం ఏదో ఈ పిండి వేయటము కూలి వాళ్ళ ఖర్చు కొద్దిగా ఉంటుంది, ఆదాయము తగ్గుద్ది, ఖర్చు తగ్గుద్ది అంటే పిలక తోటకు వచ్చేసరికి. అయితే ఏంటంటే అదే పైరు కాబట్టి దాంతోనే పని అవుతుంది కాబట్టి ఒక ఏడు అలా చేస్తామండి. అరటి వేసిన చేలోని అనుకోండి దిగుబడి బాగా వస్తుంది. నాకు ఏడు అరవై కాడికి వచ్చింది అరటి తోట లెవెల్ ఎయిట్. ఏడు కూడా అరటి తోట లెవెల్లో వేసాను, చాలా బాగుంది. ఎందుకంటే దాంట్లో తుక్కు బొక్కు ఉండి అది బలం అవుతుంది కాబట్టి ఈ పైరుకి సపోర్ట్ ఇచ్చి పది టన్నులు దిగుబడి ఎక్స్ట్రా పెరగటానికి వీటికి కూడా అది బాగా సహాయపడుద్దండి ఆ తుక్కు అనేది. ఇంకా పెంటపోకు దోలాల్సిన పని లేదు దానికి. ఎరువులు కూడా తక్కువ పడతాయి, ఎందుకంటే కాంప్లెక్స్ ఎరువులు ఏదో పది అనుకున్నాం కదా మనం, అది మామూలుగా వరి వేసిన దానికైతే దీనికి అంత అవసరం లేదండి. ఒక రెండు కట్టలతో సరిపెట్టుకుంటుంది. ఒక కట్ట యూరియా రెండు జళ్ళు అయినాక వేస్తే సరిపోద్ది. ఇప్పుడు ఈ చెరుకు అనేది వేసినాక ఈ తోలుడికి టన్నుకి పద్నాలుగు వందల కాడికి ప్రస్తుతం నడుస్తుందండి. ఈ ఇత్తనం ఖర్చు ఇది ఒక మొత్తం ఏదన్నా కానీ ఒక లక్ష నలభై వేలు దాకా అవుతుందండి మిల్లుకు తోలేసరికి. ఇంకా వచ్చేటప్పటికి రైతుకి యాభై కాడికి పండితే ఇంకొక పదివేలు పదిహేను వేలు మార్జిన్ ఉంటుంది తప్ప అంతకన్నా ఎక్కువ ఉండలేదు. ఇథనాలు తయారు చేస్తారని ఇప్పుడే ఇచ్చారు. సక్సెస్ అయ్యి ఇథనాల్లోకి పంపించేసి పెట్రోల్ కింద వాడతారు కాబట్టి ఇప్పుడు రైతుకు మంచి లాభంగానే ఉంటుంది.
చెరుకు సాగులో ఆచరించే మేలైన యాజమాన్య పద్ధతుల గురించి రైతు సోదరులకు చక్కగా వివరించారు. ధన్యవాదములండి.
నమస్కారం అండి.